అడవితక్కెళ్ళపాడు అపార్ట్మెంట్స్ లో SRK digitals and films studio అట్టహాసంగా ప్రారంభమైంది. నగరానికి చెందిన ప్రముఖులు, పలువురు రాజకీయ నాయకులు పాల్గొని స్టూడియోని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శంకర్ మాట్లాడుతూ అతి తక్కువ బడ్జెట్ లో సామాన్యులకి సేవలని అందించాలనే సంకల్పంతోనే తాము అడవితక్కెళ్ళపాడులో స్టూడియోని ఏర్పాటు చేశామని చెప్పారు. పరిసర ప్రాంతాలలో ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు.
పుత్రాభివృద్ధిరస్తు, యజమానస్య వంశాభివృద్ధిరస్తు, శాంతి పుష్టిస్పృష్టిశ్చాస్తు, శుభగం శుభమస్తు, పునర్విశ్వేభ్యో బ్రాహ్మణేభ్యః శుభం భవతు, సర్వసంపదస్తు, యథా సంపదస్తు. అహం జానామి న జానామి విసర్జనం పూజాం సేవన జానామి క్షమ్యతాం జగన్నాధిప. యజమానస్య నూతన ప్రారంభ వ్యాపార స్థలసిద్ధ్యర్థం.
ఈరోజు SRK digital and film studio నూతన కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అడ్రస్ వచ్చి అడవితక్కెళ్ళపాడు టిడ్కో అపార్ట్మెంట్స్. ఇక్కడ ఓన్లీ నిరుపేదలు, అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టించిన అపార్ట్మెంట్లో నిరుపేదలు ఉన్నారు. అలా ఉద్దేశించి వాళ్ళకి తక్కువ, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఇక్కడ నుంచి టౌన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది టౌన్లోకి వెళ్ళి ఈవెంట్స్ చేయడం కానీ, పాస్పోర్ట్లు దిగడం కానీ, చాలా జిరాక్స్ కానీ చెప్పి టౌన్లోకి వెళ్తే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అన్ని గ్రహించి నేను ఈరోజు అడవితక్కెళ్ళపాడులోని చంద్రబాబు నాయుడు గారు కట్టించిన అపార్ట్మెంట్స్ టిడ్కో అపార్ట్మెంట్స్లో ఈరోజు నేను స్టూడియో పెట్టడం జరిగింది. ఇది మూడో బ్రాంచ్ నాది. నాది మెయిన్ బ్రాంచ్ వచ్చి గార్డెన్స్లో. ఇది చూసి నీ బాధలు చూసి నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ పాస్పోర్టోసు, జిరాక్సులు, maxi size photos, events, online services ప్రతి ఒక్కటి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. తక్కువ రేట్లో, నేను ఎక్కువ కూడా ఆశించట్లేదు, తక్కువ బడ్జెట్లో నిరుపేదల కోసం తప్ప ఇక్కడ నేను వేరే ఉద్దేశంతో పెట్టలేదు ఇక్కడ. సో మీ అందరూ సహకరించాలా, మీ సపోర్ట్స్ నాకు ఉండాలి. సో ఈ కార్యక్రమానికి ఈరోజు మద్దిరాల మాని గారు వచ్చారు. అలానే ఇంకా తాడిశెట్టి మురళీమోహన్ గారు, పత్తిపాడు ఎమ్మెల్యే గారు వచ్చి గంట అటు ఇటుగా వస్తామని చెప్పి అన్నారు, టైం పట్టిద్ది అన్నారు. సో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మన వాళ్ళు కూడా వచ్చారు, మన పిల్లలు, మా కుర్రోళ్ళు కూడా వచ్చారు, మా కెమెరామెన్లు అందరూ వచ్చి ఉన్నారు. కాబట్టి ఇక్కడ అంతా అన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ యువత యువకులకు కూడా షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటివి, డబ్బింగ్స్ కానీ, వెబ్ సిరీస్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటివి ఉన్నా కానీ చేస్తాం మేము తక్కువ బడ్జెట్తో.